నిర్వహించుకోవడం జరుగుతుంది. కమిటీ మెంబర్లు కూడా అందరం వాళ్ళతో పాటు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సహకరించి, మళ్ళీ అంతేకాకుండా ఇక్కడ రోజు రోజు ఒక కార్యక్రమం చేపడుతూ, ఒకరోజు ఒక కార్యక్రమం, ఒకరోజు ఒక రక అంటే కుంకుమ పూజ కానీ, లేక కుంకుమార్చన, పూలాభిషేకము, పల్లకి సేవ, మళ్ళీ అంతేకాకుండా 108 ప్రసాదాలు, నైవేద్యాలను చూపించడము, అంతేకాకుండా అందరూ కలిసి ఇక్కడ చాలా పండగ వాతావరణం లాగా ఈ 9 రోజులు నవరాత్రులు నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క కాలనీ వాళ్ళు కూడా ఇక్కడ పాల్గొంటారు. చాలా చాలా బాగా ఎట్లా అంటే ఇప్పుడు ఈ విధంగా మనము నవరాత్రి ఉత్సవాలు చేసుకుంటూ అందరం ఎవరి ఎవరి పనులలో వాళ్ళు ఉంటారు. కానీ ఈ 9 రోజులు మాత్రం అందరూ ఒక దగ్గర చేరి వాళ్ళ ఆనందోత్సవాలతోటి ఒక పండగ వాతావరణంతో అందరూ ఒక దగ్గర చేరి ఇవి చేసుకోవడం జరుగుతుంది. చాలా నిజంగా కూడా ఇది చాలా మంచి సాంప్రదాయం. మనం ముందు ముందు కూడా ఇట్లా పెట్టడం వల్ల, మనం ఇలాంటి ఉత్సవాలు చేయడం వల్ల భవిష్యత్ తరాలకు కూడా మనం ఇది ఒక వేదిక వాళ్ళకి చూపెట్టడానికి, అంటే ఇప్పుడున్న వాతావరణం ఎంతో బిజీ లైఫ్ ఉన్నది, ఎవరి వాళ్ళు ఉంటున్న ఈ పరిస్థితిలో ఈ నవరాత్రి ఉత్సవాలు అయితేంది, దేవి నవరాత్రులు కానీ ఇలాంటి ఉత్సవాలప్పుడు అందరినీ సమ్మేళనం పరుచుకుంటూ అందరూ ఒక దగ్గర ఉండి పండగ వాతావరణం చేసుకోవడం జరుగుతుంది. గోకుల్ గజాన మండలి ఇక్కడ 33వ సంవత్సరం ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. సతీష్ మరియు ఇక్కడ సందీప్, భాస్కర్ పిల్లలందరూ కూడా లక్ష్మణ్, అనిల్, శంకర్, సిద్ధు, అందరూ ప్రతి ఒక్క పిల్లలందరూ కూడా ఇక్కడ ఉండి ఇవన్నీ రోజువారీగా వాళ్ళు పొద్దున 6 గంటలకు వచ్చి అన్ని కావాల్సినవి అన్ని కూడా సమకూరుస్తూ ఇక్కడ ఉన్న వాళ్ళకి భక్తులకు కానీ ఎవరికి కానీ ఇబ్బంది కలగకుండా చూసుకుంటారు. నిజంగా కూడా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపు.
గోకుల్ గజాన మండలం 33 సంవత్సరాల నుంచి గణపతి నవరాత్రులు నిర్విఘ్నంగా జరుపుకుంటున్నాం. ఈ నవరాత్రుల్లో రోజుకొక కార్యక్రమం చొప్పున పుష్పార్చన, గణపతి హోమం, అభిషేకం, సత్యనారాయణ వ్రతం, అన్నదానం, పల్లకి సేవ, రోజుకో కార్యక్రమం చొప్పున రోజుకో కార్యక్రమం ఈ నవరాత్రులు కంటిన్యూగా చేస్తున్నాం. ఇవాళ ఈ 8వ రోజు అన్నదాన కార్యక్రమం పెట్టాము. సత్యనారాయణ వ్రతము, అన్నదాన కార్యక్రమం పెట్టాము. ఈ అన్నదాన కార్యక్రమానికి సుమారుగా 1500 మంది జనాభా భక్తులు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా మన పశ్చిమ ఎమ్మెల్యే నాయన రాజేంద్ర రెడ్డి గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారండి. నిమజ్జనం రోజు 21 కిలోల మహాప్రసాదమైన లడ్డు వేలం కార్యక్రమం ఉంటుంది. పోయినసారి సుమారుగా 55,000 చిల్లరకు పోయిందండి. ఈసారి అంతకు ఎక్కువ పోతుందని ఆశిస్తున్నాం.
వినాయకుడు వచ్చి 14 ఫీట్ల వినాయకుడికి మా కమిటీ సభ్యులు అందరం కలిసి రోజుకో ప్రోగ్రాం పాల్గొని అందరం కలిసి ఈ ఉత్సవాలు నిర్వహిస్తుంది.